అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే పాటించాల్సిన ఆరోగ్య సూత్రాలు. రాత్రి ఎక్కువసేపు మెలకువగా ఉండవద్దు. ఇందువల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఉదయం సాధ్యమైనంత త్వరగా నిద్రలేవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ తప్పక తినాలి. అల్లం రసంలో తేనె కలిపి తాగితే రక్తం శుభ్రపడుతుంది. బాగా ఆకలి వేసినప్పుడు మాత్రమే తింటే తిన్నది వంటబడుతుంది. జీర్ణ సమస్యలు కలగవు. భోజన సమయంలో తక్కువ నీళ్లు తాగి ఒక గంట తర్వాత మీకు తగినన్ని నీళ్లు తాగాలి. వంటల్లో ఎండు మిరపకాయలు, ఎండు కారం కంటే పచ్చిమిర్చితో చేసిన వంటలు ఆరోగ్యకరం. ఉల్లిపాయలు అప్పటికప్పుడు కట్ చేసి వాడడం మంచిది. ముందు రోజు కట్ చేసినవి ఫ్రిడ్జ్లో పెట్టిన ఉల్లిపాయ ముక్కలు తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. అందంగా స్మార్ట్గా కనిపించాలంటే వారానికి ఒకరోజు వండిన ఆహారాల బదులు వండని ఆహారాలు, పండ్లు, మొలకెత్తిన గింజలు, జ్యూస్ వంటివి తీసుకోవాలి. ఇంటి దగ్గర మధ్యాహ్న భోజనం తినేవారు మొదటి ముద్దలో వాము కానీ శొంఠిపొడి కానీ కలిపి తింటే జీర్ణ సమస్యలు కానీ గ్యాస్ సమస్యలు కానీ రావు, తగ్గుతాయి. లివర్ ప్రాబ్లం ఉంటే మన ఎడమ చేతితో నొప్పి, చెయ్యి లాగేస్తున్నట్లుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి. కూల్ వాటర్ తాగే అలవాటు ఉన్నవారు కూల్ వాటర్ బదులుగా నార్మల్ వాటర్ తాగడం అలవాటు చేసుకోవాలి. కూల్ వాటర్ ఎక్కువగా తాగితే జుట్టు రాలిపోతుంది, ఆకలి మందగిస్తుంది. ఉదయం కానీ రాత్రి కానీ ప్రతిరోజు ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లు తాగడం మంచిది. దానిలో ఒక స్పూన్ తేనె కలిపి తాగితే కూడా ఆరోగ్యకరం. వంకాయ కూర ఆరోగ్యానికి మంచిది. కానీ చర్మ సమస్యలు, ఎలర్జీ ఉన్నవాళ్ళు వంకాయ కూర మితంగా తినాలి. చర్మ సమస్యలు ఉన్నవాళ్ళు వంకాయ కూర ఎక్కువగా తింటే దురదలు వస్తాయి. దంత సంరక్షణకు గాను రోజు ఉదయం రాత్రి దంతాలను శుభ్రపరచుకోవాలి. దంతాలు, చిగుళ్ళు వేలితో రుద్దుకుంటే దంత సమస్యలు తగ్గుతాయి. దంతాలు త్వరగా ఊడిపోవు. ఎక్కువ స్పీడ్ ఉండే ఫ్యాన్ గాలి లేదా ఎక్కువ ఏసీలో ఉంటే అధిక బరువు, ఒళ్ళు నొప్పులు, తల నొప్పి వంటి సమస్యలు కలుగుతాయి. కాబట్టి ఈ అలవాటును మార్చుకోవాలి. రెండు మూడు రోజులకు ఒకసారైనా పండ్లు, పండ్లరసం తీసుకునే వారికి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు అదుపులో ఉంటాయి. అతిగా తినేవారికి రోగాలు త్వరగా వస్తాయి. తరచూ పెరుగుతో భోజనం చేస్తే చెడు కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది. జీర్ణశక్తి బాగుంటుంది. బీపీ అదుపులో ఉంటుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మెదడు ఆరోగ్యం బాగుంటుంది. చర్మ ఆరోగ్యం బాగుంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది.
ఎక్కువ నీరు ఉండే దోసకాయ, టమాటా, బీరకాయ వంటి వాటితో చేసే ఆహారాలు తప్పకుండా తినాలి. భోజనంలో ఎక్కువగా పులుపు, ఎక్కువగా ఉప్పు, మసాలా, ఎక్కువగా తీపి ఉండే ఆహారాలు తినడం తగ్గించాలి. ప్రస్తుత కాలంలో ఎంతోమంది బీపీ, షుగర్ వ్యాధుల వల్ల బాధపడుతున్నారు. కాబట్టి తీపి, ఉప్పు పదార్థాలు తక్కువగా తినడం మంచిది. మన చుట్టూ ఉండే మనుషుల ప్రవర్తన వల్ల మనం బాధలు పడతాం, మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మన గురించి లేనిపోనివి కల్పించి చెడుగా చెప్పేవాళ్లకు, మనల్ని హేళన చేసేవాళ్లకు, మనం బాగుంటే చూసి ఓర్వలేని వాళ్లకు, మన గురించి చెడుగా మాట్లాడే వారికి దూరంగా ఉండడం మంచిది. అంటే ఇతరుల వల్ల మనకు కలిగే మానసిక ఒత్తిడిని దూరంగా ఉండాలి. Thank you for watching.